ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో బుధుని యొక్క శని గ్రహం యొక్క అనుకూలత వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ శుభ ఫలితాలు కలిగి ఉన్నందున ఆర్థికమైన లాభాలు కలిగి ఈరోజు మంచిగా ఉండగలరు. అన్ని విషయాలు మీకు సానుకూలంగా ఉంటాయి. మరియు కుటుంబంలో చిక్కులు అనేటువంటి అన్ని కూడా తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి ఉంటారు. శని యొక్క గ్రహచార స్థితి వలన బట్టల వ్యాపారాలు కానీ, సీలు ఇత్తడి మరియు వెండి వ్యాపారాలు కానీ, కలప చెక్క వ్యాపారాలు కానీ, నూనె పత్తి వ్యాపారాలు కానీ, ఎటువంటి ఒక రంగాలలో ఉన్నవారికి ఆ యొక్క పనులలో చేసేటువంటి వారికి గ్రహచార స్థితి బావుగా ఉండడం వలన అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నాయి. అనగా చెడు ఫలితాలు మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో మీరు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అమ్మకాలు కొనడాలు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొన్ని రంగాలలో లాభాలు అనేటివి కలగవచ్చు. పెద్ద పెట్టుబడులు చేయడం వలన జాగ్రత్త వహించండి. వ్యవహార, వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితులు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన రాహు యొక్క గ్రహచారం అనుకూలంగా లేదు కాబట్టి ఆ గ్రహం యొక్క పూజలు కానీ అభిషేకాలు కానీ జరిపించి మినుములు మరియు భోజన బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.